హలో ఎవరు, తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారు అడుగుపెట్టినప్పుడు ఆరేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ వచ్చి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నాంపల్లి కోర్టుకు పోయినప్పుడు ఎవరైతే పబ్లిక్ వచ్చారో అసలు ఈ పబ్లిక్ అంత ఎవరు, ఏడికైనా వచ్చారు? జగన్ అన్న క్లియర్గా చెప్పేసిండు, జగన్ అన్న ముఖ్యమంత్రి కాగానే తెలంగాణ రాజకీయాలతోనే నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను నా పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ లేదని చెప్పి క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చినాక, జగనన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినాక జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నాయకుడిగా డిక్లేర్ అయిందంతా. జగన్మోహన్ జగనన్నకి తెలంగాణలో పార్టీ లేదు, క్యాడర్ లేదు, ఏం లేదు, అందరికీ క్లియర్ స్టేట్మెంట్ ఇది. కేసీఆర్ గారి కోసమా లేకపోతే అప్పుడున్న రాజకీయాల కోసమా తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారే క్లియర్గా ఏం చెప్పారంటే తెలంగాణ రాజకీయాలతోనే నా పార్టీకి సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నేను తెలంగాణలో వేలు పెట్టదలుచుకోలేదు అని చెప్పి క్లియర్గా చెప్పిన తర్వాత జగనన్న కోసం ఇంతమంది పబ్లిక్ వచ్చిర్రు అని అంటే ఏమనుకోవాలి అది? అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో వచ్చిరా? అంటే తెలంగాణ లేని పార్టీ, తెలంగాణలో లేని పార్టీ కోసం అంతమంది వస్తారా ఎవరన్నా? అయ్యే పని అది? నమ్మేటట్టు ఉంది ఏమన్నా? జగనన్న ఆరేళ్ల తర్వాత వచ్చిండు హైదరాబాద్కి, ఓకే ఆరేళ్ల తర్వాత వచ్చిండు. ఆరేళ్ల తర్వాత వచ్చినప్పుడు ఈ జగనన్న ఏడికి వచ్చిండు? కోర్టుకు వచ్చిండు. కోర్టుకు వచ్చినప్పుడు ఎంతమంది ఎవరన్నా పబ్లిక్ వచ్చి ర్యాలీలు చేసి రప్ప రప్ప నరుకుతాం ఎవరన్నా మాట చేస్తారు ఇట్లా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్దాం అనుకుంటారు? జగనన్న ఇదేందో నాకు అర్థం. అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ రాజకీయాలతో నాకు సంబంధం లేదు, ఇప్పుడు కేసీఆర్ గారు లేరు కాబట్టి ఓకే తెలంగాణలో కూడా మళ్ళీ వద్దాం అనుకుంటున్నా, తెలంగాణలో కూడా జగనన్న ప్రతాపం ఏమైనా చూపిద్దాం అనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లోనే పదకొండు సీట్లు ఇచ్చి ఎటు కాకుండా అయిందంతా. ఈ టైంలో తెలంగాణలో ఎంతమంది వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి క్రేజ్ తగ్గలేదని చెప్పేసి కొన్ని మీడియా సంస్థలు కూడా చెప్తున్నాయి. అసలు ఈ పబ్లిక్ ఎడికైనా వచ్చిర్రు, నిజంగా అభిమానంతో వచ్చిరా, లేకపోతే జగనన్న అడికి వస్తుందని చెప్పి కావాలని చెప్పి జగనన్నకి ఇంత పవర్ ఉంది, జగనన్నకి ఇంత క్రేజ్ ఉందని చెప్పి తెలవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి పంపించారు అన్నది చాలా పెద్ద డౌట్ ఉంది అందరికీ. వచ్చిన వాళ్ళు కూడా ఒక దిక్కు నుంచి కేటీఆర్ కొంత కొంతమంది ఫ్లెక్సీలు పట్టుకోరు, ఒక దిక్కు నుంచి కేటీఆర్ గారు ఫోటో పెట్టారు, ఇంకో దిక్కు జగనన్న ఫోటో పెట్టారు, కొంతమంది రప్ప రప్ప అని చెప్పి పెట్టారు, ట్వంటీ ట్వంటీ ఎయిట్లో రప్ప రప్ప అని చెప్పి పెట్టారు. అసలు అంటే ఏం చెప్దామని, దేనికోసం జగన్ అన్నకి ఉన్న ఏదైతే ఆ కాస్త కోస్త మంచితనం ఉందో ఇగో గిసెంట్ దానివల్ల ఆ ఉన్నది కూడా ఖరాబ్ చేశారు మొత్తం. ఆంధ్రప్రదేశ్ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ చెందిన నాయకుడు క్లియర్గా అందరికి తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రావాలి. జగనన్న కోర్టుకు పోతుండు అని ఒకవేళ జగనన్న మీద అభిమానం ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ నాయకుడు కాబట్టి, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే కాబట్టి జగనన్న కోసం ఆంధ్రప్రదేశ్లో రావాలి. పబ్లిక్ ఎవరైనా వచ్చినా, జనం వచ్చినా, ఎవరు వచ్చినా సరే కూడా అది ఆంధ్రప్రదేశ్ రావాలి కదా. విజయవాడ నుంచే కదా జగనన్న ఇక్కడికి వచ్చిండు, హైదరాబాద్కి వచ్చిండు. మరి విజయవాడలో లేరు, విజయవాడలో లేరు, అక్కడ బెంగళూరులో లేరు. కేవలం హైదరాబాద్ అనగానే హైదరాబాద్కి ఎందుకు వచ్చారు ఇంతమంది? వచ్చి వచ్చి ఆ ఫ్లెక్సీలు పెట్టుకున్న రప్ప రప్ప నరుకుతా ప్ల ప్లకార్డులు ఏంది, ఎవరు నరుకుతారు ఏంది?
ఇట్లుంటుంది. అంటే ఏ ఏదో ఒకలాగా జగనన్నని న్యూస్లో ఉంచుదాం, జగనన్నని హైలైట్ చేద్దామని చెప్పి జగనన్నని కింద పడిస్తారు మొత్తం. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ జగనన్నని వాళ్ళ కాళ్ళు ఏంటంటే లేపుతాం అనుకుంటారు తప్ప వాళ్ళు చేసేది మొత్తం క్రియేటివిటీ అంతా జగనన్నకి బ్యాడ్ నేమే తెస్తుంది తప్ప ప్లస్ పాయింట్ లేనే లేదు. జగనన్న ఏదైనా రోడ్ షో పెట్టి, జగనన్న ఏమైనా సభ పెట్టిండు, జగనన్న నాయకులను లేకపోతే తెలంగాణలో పార్టీని బలోపేతం చేద్దాం, చేద్దాం అనుకుంటుండు, దానికోసం జగనన్న వచ్చిందంటే ఎంతమంది పోయారంటే ఓకే, అరే పార్టీ కోసం వచ్చారు కాబట్టి, పార్టీ మీటింగ్ కోసం వచ్చారు కాబట్టి పబ్లిక్ వస్తారు ఏముందిలే అని చెప్పి అట్లనే అనుకుందాం. కోర్టుకు పోయేదానికి ఇంతమంది వచ్చి రోడ్ల మీద ఇంత ర్యాలీ చేసిరంటే దాన్ని ఏమనుకోవాలో ఒకసారి మీరే కామెంట్ చేయరు మీకు ఏమనిపిస్తుందో. అంటే రాజకీయంగా జగనన్న ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరికీ తెలిసిందే జగనన్న సిచ్యువేషన్ ఏ రేంజ్లో ఉంది ఇప్పుడు. జగనన్న ఆ రేంజ్ దానికన్నా బయటకు వచ్చి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో నిల నిలదొక్కకుండా తెలంగాణలోకి వచ్చి తెలంగాణలో మళ్ళీ నాకు ఇంత క్రేజ్ ఉందని చెప్పి చూపించుకొని ఎవరికేం చెప్దామని ఇంటిద్దామని కోర్టుకు పోయినావు, కోర్టులో ఎంతసేపు అవుతున్నావో అంతసేపు అంటే ఇది దేనికి పనికొచ్చేది కాదు ఇదంతా. అంటే పబ్లిక్కి డిస్టర్బెన్స్ అయ్యి పబ్లిక్కి ర్యాలీల వల్ల పబ్లిక్కి ట్రాఫిక్ కష్టాలు వచ్చి పబ్లిక్ తిప్పలు పడాలి తప్ప దేన్ని ఎవరికి ఉపయోగం ఉంది దీనివల్ల? చాలామంది నాయకులు వస్తారు ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి. వాళ్ళు చాలామందికి తెలంగాణలో ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలామంది తెలంగాణలో బిజినెస్లు ఉన్నాయి, వాళ్ళు వస్తారు పోతారు. ఇట్లనే మొత్తం ర్యా ర్యాలీలు చేసుకుంటా ఇంతమంది ఇట్లా పబ్లిక్ని ఉసుగొల్పుకుంటూ వస్తారు ఎవరన్నా. ఈ ఒకవేళ నేను అంత అభిమానంగా అనుకుంటే ఆంధ్రప్రదేశ్లో జరగాలి కదా అది. విజయవాడలో గన్నవరం ఎయిర్పోర్ట్ పోయినప్పుడు అప్పుడు కదా రావాలి పబ్లిక్ అంతా. అక్కడ కాకుండా బేగంపేట ఎయిర్పోర్ట్కి ఎట్లా వచ్చారు పబ్లిక్, ఎవరు పంపిస్తే వచ్చారు, ఏడికని వచ్చారు వీళ్ళందరూ. తెలంగాణలో పార్టీ పరిస్థితి ఇంకా ఆ పార్టీ ఉందని కూడా చాలా మందికి తెలియదు నాకు తెలిసి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒకటి ఉందని చెప్పి తెలంగాణలో చాలా మందికి తెలియదు అది. అప్పుడు టూ థౌజండ్ నైన్ ఆ టైంలో ఏదో ఆ టైంలో ఉంది. ఆ తర్వాత స్టేట్ గొడవల ఏ అలాగలాగ అయ్యారు. అప్పుడున్న వాళ్ళు కొంతమందికి తెలుసు తప్ప ఇప్పుడున్న యువత కానీ ఇప్పుడున్న స్టూడెంట్స్కి కానీ ఎవ్వరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీ ఒకటి ఉంది, అది ఇంతకుముందు తెలంగాణలో కూడా ఉండేది, ఇప్పుడు తెలంగాణ లేదు ఆంధ్రప్రదేశ్కి అలాగైందని చెప్పేసి ఎవరికి కూడా తెలియదు. అటువంటిది ఇంత అసలు ఆ పార్టీ గురించి అవగాహన లేని రాష్ట్రంలో ఇంతమంది వచ్చారంటే ఏడికైనా వచ్చారు, ఎట్లు వచ్చారు అనేది ఇంకా అది మీరు అర్థం చేసుకోవాలి ఇంకా మీరే. అంటే ఇట్లా ఏదో ఒకటి చేసి హైప్ చేద్దామని చెప్పి జగన్ అన్న డౌన్ఫాల్ చేయడం తప్ప నాకైతే దీనిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగం ఉంది దీనివల్ల అనేది అయితే ఏడ లేనే లేదు. ఇష్టానుసారంగా ప్లకార్డులు పెట్టి ఆ రప్పరప్ప ఇప్పుడు అధికారం లేనప్పుడు ఎట్లుందంటే రేపు పొద్దున్న అధికారం వచ్చినాక వీళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారని చెప్పి అనుకోరా ప్రజలు? Why not one seventy five అని చెప్పేసి తిరిగింది కదా జగన్ అన్న ఇంటర్వ్యూలలో కానీ సభలో కానీ why not one seventy five అని చెప్పేసి. అంటే అది నాకు తెలిసి ఏ రాజకీయ పార్టీ కూడా అంత అత్యాశకు పోలే ఇప్పటిదాకా. వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు నేను కొట్టేస్తా, వన్ సెవెంటీ ఫైవ్ మొత్తం నాకే వస్తాయి అన్నది అది ఎంత అత్యాశ కాకపోతే ఏ ఏ రాష్ట్రంలో అయినా సరే ఇండియా భారతదేశ చరిత్రలో ఏ పార్టీ అయినా సరే ఉన్న సీట్లన్నీ నాకే వస్తాయి, అవతల అపోజిషన్ పార్టీకి అసలు సీట్లే రావన్న కాడికి వ్యవహరించిన తీరు ఏమన్నా చూసిరా?
జగనన్న ఆ ఎమ్మెల్యేలు మొత్తం ఇంకా ఇదే why not one seventy five అని చెప్పి ఒక దాన్ని పట్టుకొని ఆ మొత్తం అన్ని తీసేసి ఆ రెండు రెండు గీతలు తీసుకొచ్చి పెట్టారు పదకొండు సీట్లు. అంత జరిగినాక కూడా, అంత డ్యామేజ్ జరిగినాక కూడా పార్టీ పరిస్థితి రోజు రోజుకి అంత దిగజారిపోతున్నా సరే కూడా అవన్నీ ఆంధ్రప్రదేశ్లో చూసుకోకుండా కేటీఆర్ గారు, మరి ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఏమనలే. కేటీఆర్ గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వచ్చినప్పుడు ఇంతమంది ర్యాలీలు తీస్తే తెలంగాణలో ఎందుకు ర్యాలీలు తీస్తుర్రా బాబు, మీరు ఆంధ్రప్రదేశ్లో తీయాల్సిందని చెప్పి కేటీఆర్ అనేది ఉండే. మరి చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు కేటీఆర్ గారు అదే మాట మాట్లాడారు, మా రాష్ట్రంలో శాంతి భద్రతలకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి. మరి ఇప్పుడు కూడా దాని గురించి ఖండించాలి కదా. పవర్ ఉన్నది లేనిది సెకండరీ. రాజకీయ నాయకుడు వచ్చిండు కాంగ్రెస్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఓకే వచ్చిండు, వాళ్ళు వచ్చిండు పోయారని కాడికి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెద్దగా ఖండించింది లేదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఎక్కువ మాట్లాడింది కూడా లేదు. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయాలు తప్ప వేరే వ్యక్తిగతంగా రాజకీయాల గురించి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ మాట్లాడలేదు. కేటీఆర్ గారు అయితే ఉన్నారు కదా, నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టారు కేటీఆర్ గారు, పెట్టినప్పుడు కూడా దీని గురించి ఏం మాట్లాడలేదు. అంటే ఏదో ఒకలాగా పబ్లిక్ని ఇది చేసి మాకంటూ ఒక బలం ఉందని చెప్పి లేని బలాన్ని చూపించుకోవాలని ట్రై చేస్తే ఇగో ఆ రిజల్ట్. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదే పరిస్థితి అంతే. ఇంకా బీఆర్ఎస్ అంటే ప్రతిపక్షానికి అన్నింటికీ అర్హత కలిగి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. బీఆర్ఎస్ పార్టీకి ఒక పేరు, కేసీఆర్ గారు చరిష్మా అన్నీ ఉన్నాయి. ఇన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా ఉన్నాక కూడా పదకొండు సీట్లు వచ్చింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అటువంటి పార్టీ కంట రావాల్సిన రాష్ట్రంలో జనం రాకుండా, రావాల్సిన రాష్ట్రంలో పబ్లిక్ రాకుండా ఈ తెలంగాణ స్టేట్లో ఇంతమంది వచ్చి బైక్ ర్యాలీలు తీసి ప్లకార్డులు పట్టుకొని తిరిగితే దాని అర్థం ఏందన్నది జస్ట్ మీకు అడుగుతున్నాను నేను. నేను నాకైతే అర్థం కాలేదు ఏ లెక్కల అది సక్సెస్ అవుతుంది అని కూడా నాకు అర్థం కాలేదు. కానీ మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ చేస్తే ఇంకో మంచి వీడియో మంచి క్లారిటీ చేయడానికైతే నాకు కూడా తెలుస్తుంది, అవేర్నెస్ వస్తుంది. లేని దాన్ని లేపుదామని చెప్పి ఎంత ట్రై చేసినా సరే కూడా అది చివరికి మనకే బొక్క పడుతుంది. అది ఏ విషయంలో అయినా సరే కూడా, అది నేనన్నా నువ్వన్నా ఎవరు చేసినా సరే కూడా మనకి ఏదైతే ఉందో ఉన్నదాన్ని అవసరమైతే రెండు మూడు ఇంతలు ఎక్కువ చూపించుకోవచ్చు. బట్ లేని దాన్ని ఇది చేద్దామని ట్రై చేస్తే అది ఎప్పటికైనా సరే మొదటికే మోసం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో లేని ప్రజలు తెలంగాణలో ఉన్నారంటే అది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి తెలవాలి, జగనన్నకే తెలవాలి, వాళ్ళ ఫ్యాన్స్కి తెలవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగనన్న విజయవాడ ఎయిర్పోర్ట్లో గన్నవరంలో ఎక్కినప్పుడు అక్కడ పబ్లిక్ రాకుండా బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చేది ఏంది, నాంపల్లి కోర్టుకు పోతుంటే మొత్తం ఈ ర్యాలీ ఏంది, సంబంధం ఉందా అసలు ఇక్కడ? వీడియో మీకేంటి అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.